నేను కూడా జీవకుమార్ ఫాదర్ గురించి కొన్ని విషయాలు ఆలోచన చేసిన నాకు ఆయన ఒకే ఒక సలహా ఇచ్చారు ఫాదర్. ఆయన జోయిపా నేను ఎక్కువ చెప్పను, నీకు ఒకే ఒక సజెషన్ చెప్పండి ఫాదర్. ఫాదర్ అయినప్పుడు ఎవరు వాక్యం చెప్పటానికి పిలిచినా నో అని చెప్పొద్దు, అదొకటే అని చెప్తా. మనం ఇలా ఉన్నామంటే కారణం దేవుడు, మనం మనం దీవించింది ఆయన. కాబట్టి ఎవరైనా ఫోన్ చేసి ఏమంటే ఫాదర్ గారు మా ఇంటికి ప్రార్థనకు రండి అంటే ఏదో టీవీ చూసుకుంటూ ఫోన్ చూసుకుంటూ పేపర్ నాకు టైం లేదా అనొద్దు. నేను మీకు తెలుసు, నేను పది చాలామంది అంటున్నారు ఫాదర్ చాలా చోట్ల కనపడ్డారు, మీరు ఎప్పుడు వచ్చారు అని అన్నారు ప్రార్థనలో. నేను పదిహేడో తారీఖునే వచ్చా. కానీ నేను దుబాయ్లోనే అక్కడ ఉన్నప్పుడు ఒక ఫోన్ వచ్చింది, నా క్లాస్మేట్ ఈదులగూడెంలో ప్రశాంత్ ఫాదర్ అన్నాడు. ఎవరో ఫాదర్ వాక్యం చెప్పటానికి రావాల్సి రాలేకపోయాడు, నువ్వు డైరెక్ట్గా మా ప్యారిష్కి వచ్చేవా అన్నాడు. నేను నా బ్యాగ్ బ్యాగేజ్ రెండు బ్యాగులు వేసుకెళ్ళి జర్మనీ టు ఈదులగూడెంలో దిగాను. ఆ స్టిక్కర్లు కూడా తీలే. ఫాదర్ ఇచ్చిన సలహా. తర్వాత పద్దెనిమిదో తారీఖు నేను తేలప్రోలు వెళ్ళా, విజయరాజ్ ఫాదర్ చేసిన ఏరియాలో కోటాలకు రమ్మంటే వెళ్ళా. పంతొమ్మిదో తారీఖున సరే ఇక్కడ ఫ్యామిలీలో ఫాదర్ కోసం మేము అక్కడ ప్రార్థన చేసాం. జీవకుమార్ ఫాదర్ గురువు అయిన రోజు కాబట్టి నేను ఈ ప్రోగ్రాం పెట్టుకోలే, కానీ విచారణ గురువు పిలిస్తే ఇక్కడ దేవాలయంలో మాత్రమే పూజ. మరి ఇరవయో తారీఖు నేను వేమండి వెళ్ళా, వచ్చా రాత్రి రెండు ఇరవై అయింది కదా తంబి సురేష్, టూ ట్వంటీ అయింది నైట్ వచ్చేవాడు. గ్రామంలో తిరిగి అందరితో మాట్లాడి మరి తెల్లారి తొమ్మిది గంటలకి సిస్టర్స్కి meeting nine to four thirty. ఈ హాలిడే ఇంకో రకంగా ఏమో మనం పని చేయాలి. ఇప్పుడు కుర్రోళ్ళం, we should not be idle, we should not be lazy. దేవుడి కోసం పని చేస్తే అది దీవెన, అదే ఆశీర్వాదం. ఆయన మనకి ఇంత ఇచ్చాడు, ఆశీర్వదించాడు కాబట్టి ఆయన్ని మనకు కృతజ్ఞత చూపించాలి. సో ఫాదర్ గారిలో నేను నేర్చుకుంది అది, జీవకుమార్ ఫాదర్ వాక్యం. అసలు ఆయన వాక్యం చెప్తుంటే ఒకసారి బిషప్ గారు ఉయ్యూరు కొంచెం లేటుగా వచ్చారు. బిషప్ గారు ఫాదర్ ఉయ్యూరులో పనిచేశారు. ఎవరంటే జీవ ఫాదర్ కొద్దిగా వాక్యం చెప్పండి అని అంటే ఆయన వాక్యం చెప్పడం ప్రారంభించారు. బిషప్ గారు వచ్చి కూర్చున్నారు, పది నిమిషాలు ఎట్టే కూర్చున్నారు, లెగట్లా. తండ్రి గారు ఇలా చెప్పడం, ఆగే జీవ చెప్తున్నారు, కాసేపు నిన్ను లేచితే నాకు పూజ చేయటం. దేవుడు అటువంటి గొప్ప ఆయన స్వరం పాడే విధానం అసలు అది అమేజింగ్. తర్వాత ఒకసారి కష్టపడతారు ఫాదర్. ఇప్పుడు ఒకసారి జర్మనీ ఒక మూడు నాలుగు సార్లు జర్మనీ వచ్చారు నా దగ్గరికి. ఒకసారి నేను పూజకి వెళ్తే రాత్రి మేము భోజనం చేస్తాం, ఆ సామాన్యన్ని అక్కడ కడగాల్సిన ప్లేట్లు కొన్ని డిషెస్ అని ఒక పక్కన ఉండే, తర్వాత చూసుకోవచ్చు అని నేను పూజకి వెళ్ళిపోయా. తెల్లారి వచ్చి చూస్తే మొత్తం కడిగేశాడు ఫాదర్.
ఫాదర్ అలా అలా అలాంటి పనులు చేయొద్దు, నాకు బాగోదు, మీరు పెద్దోళ్ళు అలా. ఎప్పుడు జోసెఫ్ గారు జోసెఫ్ గారు అని పిలుస్తారు. జోసెఫ్ గారు నేను ఇది చేసేసాను, పర్లేదు మీరు పూజకి వెళ్ళి వచ్చారు కదా. ఎప్పుడు హార్డ్, ఎప్పుడు తెల్లవారుజామున లేచి కొన్నిసార్లు కొన్ని గ్రామాలు వెళ్ళి రాత్రి అక్కడే పడుకొని తెల్లారు ఐదు గంటల పూజ చేసి, ఈ రోజుల్లో ఎవరు ఉన్నారండి అట్లా నైటు గ్రామంలో పడుకొని రేకుల షెడ్లో తెల్లవారు, ఎందుకు తెల్లారు ఐదు గంటలు పూజ చేస్తే వాళ్ళు పూజ చేసుకొని వాళ్ళు పనికి వెళ్ళిపోతారులే అని అంత పట్టు వాక్యం చెప్పాలి, దేవుని గురించి చెప్పాలని ఆశ ఫాదర్ గారికి. మనిషి ఎన్ని సంవత్సరాలు జీవించాడని కాదు, కానీ ఎలా జీవించాడు, ఎంతమందికి హెల్ప్ చేశాడు, ఎంతమందిని ప్రోత్సహించాడు. మా సిస్టర్ గారు అక్కడ నుండి, సిస్టర్ మీరు ఎన్ని గంటలు ప్రయాణం చేశారు సిస్టర్?
పన్నెండు గంటలు.
పన్నెండు గంటలు ప్రయాణం చేసి వచ్చింది ఆ సిస్టర్ గారు. తెలిసి ఇలా వాక్యం ఇలా చిన్న ప్రార్థన పెట్టుకోవాలంటే, ఫాదర్ నాకు చిన్న అవకాశం ఇస్తారు, ఏంటమ్మా? నా ఫాదర్ గారు నన్ను కాన్వెంట్కి పంపించారు, నేను కొన్ని మాటలు చెప్పాలి, can you give me time అని అడిగాను. గట్టిగా చెప్పడం, పన్నెండు గంటలు ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చి అవసరం లేదు కదా, కానీ గ్రాటిట్యూడ్, కృతజ్ఞత చెప్పాలి. కాబట్టి ప్రియులారా, ఈ రోజున ప్రత్యేక విధంగా జయకుమార్ ఫాదర్ మనకిచ్చినందుకు దేవుడికి వందనాలు చెప్తూ, నేను అనుకున్నాను ఈ రోజున ఒక చిన్న సన్మానం ఉంటుంది. ఎవరికి? జయకుమార్ ఫాదర్ గారికా? ఎవరికండి? గట్టిగా చెప్పాలి. వాళ్ళ అమ్మగారికి ఎందుకు చేస్తామండి? ఏంటమ్మా గట్టిగా చెప్పడం, అది నా రెస్పాన్స్ నాకు కావాలి.
అలాంటి గొప్ప వ్యక్తి కన్నదండి.
తల్లి లేకుండా మరి పిల్లలు లేరు కదా. మా చిన్నప్పుడు మరి మీకు ఒక విషయం తెలుసో లేదో, భారతక్కని అందరు చుట్టాలి కాబట్టి అందరూ ఏం కుమారక్క ఏమని పిలుస్తారు? పెద్దక్క అని పిలుస్తారు. కుటుంబానికి ఒక రకంగా అందరు చుట్ట మా బంధువుల్లో పెద్ద ఎవరంటే భారతక్క. నేను నేను బోస్కో ఫాదర్ చెప్తే బోస్కో ఫాదర్ గారు జోజప్ప సన్మానాలు అట్లా వద్దు అన్నారు. కానీ నేను అన్నాను, ఫాదర్ మీరు చేయట్లే నేను చేస్తాను, మీ అమ్మ మీరు చూసుకున్నా మా అక్క కూడా అని చెప్పి, మా అక్క కూడా పెద్ద. సో అవుట్ ఆఫ్ లవ్ ఒక అప్రిసియేషన్గా. ఇప్పుడు సునీల ఎక్కడ ఉంది? ఇప్పుడు ఇంకా రెండు.